హలో సహోదరులారా, కొన్నిసార్లు బైబిల్లో కొన్ని వచనాలు ఎలా ఉంటాయంటే, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే పోతాడని ఉంది కొన్ని దగ్గరలో. తన శత్రువే తన కోపం అంటారు కదా, అలాగా ఎవరు చేసిన తప్పు వాడితే, ఎవరు చేసిన తప్పు వాడినే దూసుకెళ్ళిపోద్ది. ఎవరికో గొయ్యి తీయాలనుకుంటే వాడు గొయ్యి వాడే తీసుకుంటాడు. అది మాత్రం నిజంగాను. ఇక్కడ ఇస్కరియోతు యూదా కూడాను యేసు ప్రభుతో తిరుగుతూ, అసలు యేసు ప్రభుకి మొట్టమొదట డెబ్బై రెండు మంది శిష్యులు. అయితే కఠినమైన బోధ, నీతిగా నిజాయితీగా నడవాలి కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, ఎవరు లేరు అంత కఠినమైన బోధ కనుక. అయితే ఎంతమంది ఉన్నారంటే పన్నెండు మంది ఉన్నారు. అందులో కూడా ఇస్కరియోతు యూదా వెళ్ళిపోయాడు. ఇంకా అందులో ప్లేస్లోకి ఇంకొకడు వచ్చాడు, సీమోను అనే ఒక ఆయన. అయితే ఇక్కడ ఏంటంటే ప్రభు చెప్పింది ఏంటంటే, ఎంత ప్రమాదమైనా సరే మీరు కత్తులను ఇవన్నీ ఉపయోగించొద్దు అనేసాడు. శాంతి ఈ చెంప కూడా, ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించమన్నాడు. ఎందుకంటే ప్రభు ఆయన కొన్ని దగ్గరలో చెప్తాడు, నేను అంటే నా తండ్రి దగ్గర నుంచి కొన్ని శానా అని వచ్చేస్తాయన్నాడు. శానా అంటే కొన్ని కోట్లు దూతలు, ఒక సెకండ్ వే ఒక సెకండ్లో భూమంతను బూడిదైపోద్ది, కానీ అది నా పని కాదు అని యేసు ప్రభు చెప్పిన మాట. అయితే ఇక్కడ ఏంటంటే కత్తి పట్టుకోవద్దు అంటున్నాడు. పేతురు యేసు ప్రభువుని తీసుకెళ్ళడానికి చాలామంది బయలుదేరి వస్తారు. టైం అయినది, సిలువేయాలి, ఈయన ఎక్కడ అని తీసుకోవడానికి తీసుకెళ్ళడానికి వస్తారు. వచ్చినప్పుడు పేతురు గారు కత్తి తీస్తారు, ఎవరా అని ఆ ప్రభు మీద చేయేస్తామని. ఆ కత్తిని నీ వరలో ఉంచుము అన్నాడు యేసు ప్రభు. కత్తులు తీయొద్దు అనేసాడు. కత్తులు తీయాలి, యుద్ధం చేయాలి అనుకుంటే అసలు భూమి మీద ఎవడో మిగలడు. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుని ఒక అనుగ్రహాన్ని పొందుకోలే పొందలేక పొందలేకపోతున్నారు అని బైబిల్ సెలవిస్తుంది. ఏంటంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, దేవుడు యేసు ప్రభు ఒక్కడే నీతిమంతుడు. ఆ రక్తంలో మనం కడగబడితే మన శుద్ధీలం అవుతాం, అంతేగాని నీతిమంతుడు మనిషి ఉన్నాడంటే లేదు. భార్యాభర్తల వల్ల, మనసిచ్చ వల్ల పుట్టినవాడు కాదు, కానీ పరలోక యేసు ప్రభు పరలోక సంబంధమైన వ్యక్తి అయిన సామాన్యమైన విషయం కాదు. అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ అలా జరుగుతుంది. ఇస్కరియోతు యూదా కూడా పన్నెండు మందిలో ఉండి ఆయన అప్పచెప్పడానికి కూడా డబ్బు కొంత తీసుకొని తీసుకొని ఆయన అప్పచెప్పడానికి చూ వచ్చాడు. అయితే అయితే ప్రభు ఓ మాట చెప్పాడు. అందరి దగ్గర ఉండేటప్పుడు యేసు ప్రభువును శిష్యులు అందరూ ఒకేలాగా ఉండేవాళ్ళు, అందరూ ఒకే అంగీలు, ఒకే ఇది. అయితే ఆ భట్లు అడిగారు, మరి ఆ యేసు ప్రభువుని ఎలాగ అరెస్ట్ చేస్తాం ఏంటి, ఆయన ఎలాగ ఉంటాడు ఏంటి అని. ఆ పది మందిలో అందరినీ పట్టుకుంటే ఎలాగవుతుంది అని. కాదు, ఇస్కరియోతు యూదా శిష్యుడు అన్నాడు కదా, ఆయన ఎవరికైతే ముద్దు పెడతాడో ఆయనే యేసు ప్రభు, పట్టుకోండేరా అన్నారు.
ఇస్కరియోతు యూదా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని సిగ్నల్ ఇచ్చాడు, ఇలా ఆయన దగ్గర ముద్దు పెడుతున్నట్టు అప్పగించాడు. అయితే ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, తన కోపమే తన శత్రువు అన్నట్టు తన తనకి ఎవరి మీదైతే కత్తి పట్టుకొని యుద్ధం చేస్తున్నాడో వాడు పోతాడని కత్తులు ఇవన్నీ ఉపయోగించద్దు అనేసాడు. పేతురు గారు కత్తి తీస్తాడు, వద్దు నీ వరలో ఉంచుము అంటాడు. ఒకడికి చెవ్వే నరికేస్తాడు పేతురు గారు. ఆ చెవు తీసేసి ప్రభు అంటిస్తాడు అలాగా ఆయనకి. అంటే శత్రువుని కూడా ప్రేమించే గుణం ఎవరికి ఉందంటే యేసు ప్రభు. అందుకే ఆయన దేవుడు, ప్రపంచంలో ఆయన్నే దేవుడని జనాలు ఎన్నుకున్నారు ఇప్పుడు ఈ రోజుని. అయితే అక్కడ ఇస్కరియోతు యూదా కూడా ఈయన్ని అప్పచెప్పిన తర్వాత ఆయన కూడా తన తన కుత్రేకంతో ఆలోచనతో చేసిన పనులు కాబట్టి తనంతట తానే ఉరిపోసుకుని చనిపోయాడు. ఎదుటివాడిని నాశనం చేయాలనుకుంటే ఎవడైనా వాడే పోతాడు. అందుకే ప్రభువు దాంట్లో ఎదుటివాడిని ప్రేమించి అంటాడు. ఆడు తీసిన గొయ్యిలో వాడే పడిపోయాడు. అందుకే ఏంటంటే ప్రభు ఈరోజు శాంతిగా ఆయన అంత నెమ్మదిగా శాంతిగా ఉండే ఉండి ప్రపంచానికి తెలియపరిచాడు కాబట్టి ఈ రోజుని శాంతిదూతగా ఆయన వెలిసి ఈ ఒక సమాధి నుంచి ఆయన లేచి అందరికీ కనబడి అందరికన్నా పైన ఉన్నవాడు ఎవరు అంటే యేసు ప్రభు, ప్రభువు దేవుడే. ఈ రోజుని ప్రపంచంలో ఎవరు పుట్టినా ఏమైనా క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అనే బిరుదు ఎవరికి ఉందంటే యేసు ప్రభుకి. ఆ శాంతి సమాధానం ఆ ఒక నెమ్మది ఆయన దేవుడని డిక్లేర్ చేసే జనాలు తెలుసుకుంటారు ఆ నీతిని బట్టి. Thank you.